ప్రార్థన అనే పదానికి చాలా నిర్వచనాలు ఉన్నాయి, చాలా పదాలు ఉన్నాయి, చాలా అర్థాలు ఉన్నాయి, చాలా నానార్థాలు ఉన్నాయి, చాలా భావాలు ఉన్నాయి. క్రైస్తవ్యంలో చెప్పేటువంటి ప్రార్థన అని వాడే వాడుక భాషలో, తెలుగు భాషలో వాడేటువంటి పద ప్రయోగం చాలా మందికి కోరికలను తీర్చుకోవటానికి దారి అనేటువంటి భావనగా తెలుసుకున్నారు. కానీ యేసు ప్రభు వారు దేవునికి చేసినటువంటి ఏ ప్రార్థనలో కూడా దేవుని కోరికలను తీర్చుటకు వాడబడినటువంటి పదాలే వాడాడు గాని మానవుడిగా తన కోరికలు తీర్చుకోవటానికి ఏ ప్రార్థన చేయలేదనే భావం మర్చిపోతాడు. దేవుని కోరికలను తీర్చటానికి దేవుని మనసును గుర్తెరిగి దేవుని మనస్సులో నుంచి వచ్చేటువంటి భావానికి కావలసిన పదాలను కూర్చుకొని, ప్రభువా నీ చిత్తం నెరవేర్చుట నాకు సహాయం చేయి, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమున నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. ఒక్క ప్రార్థన మాత్రమే ఉంటదర్రా. ఏంటో చూసారా? నేడు మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. ఈ విషయంలో కూడా ఏంటి, ఆహారం దేవుడు ఇవ్వడా నువ్వు అడగకపోతే? అరుచుండు కాకి పిల్లలకు ఆహారం ఇచ్చేవాడు, తన గుప్పిలు విప్పగా ఆ పక్షులు జీవచరాలు జలచరాలు ఆహారం తీసుకుంటున్నాయి అన్నాడే. అంత దేవుడు సృష్టిలో మానవుని యొక్క అవసరత, ఆయన ఆకలి తీర్చడా? ఖచ్చితంగా తీర్చగలడు కదా. మరి ప్రార్థనలో ఆ ఒక్కటే ఎందుకు అడగమన్నాడు? అది తప్ప మిగిలినవన్నీ మీరు చూడండి, దేవుని యొక్క ఇష్టమైన కోరికను భూమి మీద వాటిని నెరవేర్చడానికి, మీ ఎడల అపరాధములు చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం, ఎలాగంటే మీరు మా అపరాధాలను క్షమించినట్లుగా ఈ పద్ధతిలో మాకు చెయ్యని అడిగాడంటే ఏంటి ఆ పరలోకపు ప్రార్థన యొక్క అంశాలు? పదిహేడో అధ్యాయము పదహారో అధ్యాయంలో ప్రభు చేసిన ప్రార్థనలు ఏంటి? మిగిలిన ప్రార్థనలన్నింటిలో మీరు చూసినట్లయితే ఏమేమి అడగమన్నాడు, ఎందుకు కోరుకోమన్నాడు, పౌలు గారు చెప్పినటువంటి ప్రార్థనాంశాలు ఏంటి? ఇక్కడ విషయాలు ఏంటంటే, ప్రార్థన చేయటం భావము నా కోరికలను నా అవసరతలను తీర్చడానికి దేవుని దగ్గరికి రావడం ఎప్పటికీ ప్రార్థన కాదు. నీకు కావలసినవి ఏవో మీరు అడగక మునుపు ఆయనకి తెలిసి ఉన్నది. అందువలన మీరు అడుగుచున్నప్పుడెల్లను మీరు మీ మనవులన్నిటినీ ప్రభు తీర్చగలడనేటువంటి విశ్వాసంతో మీరు అడగాలి. దీని యొక్క భావంలో మీరు ఒరిజినల్ వెర్షన్స్ లోకి మీరు వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళేటప్పుడు, ఈ రోజుకి ఉన్నటువంటి జూస్ జూయిష్ పీపుల్ కానీ, హెబ్రీ కన్వర్ట్స్ అయినటువంటి క్రిస్టియన్స్ కానీ, అంటే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ కానీ, వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఆయన చేసిన మేలులు తలంచుకుంటూ దేవుని సన్నిధిలో గడపడానికి వెళ్తారు. ఆయన పండుగల గురించి చెప్పాడే, ప్రతి పండుగ చూస్తే every time is real times ఉంటాయి. ఆ టైం నుంచి ఆ టైం లోపే, ఆ టైం అన్నింటిలో కూడా కృతజ్ఞతలు చెల్లించటం, ఇలాంటి పరిస్థితి. ఇప్పుడు చూడండి, దేవుని సన్నిధిని కోరుకోవటం, దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలనే బలము కోరుకోవటం, సంకల్పాన్ని కలిగి ఉండడం, దేవుని మనస్సును సిద్ధపరచుకోవటం, ఇవి మాత్రమే ప్రార్థన. అంతకు మించి మిగిలినవన్నీ కోరికలు.
తేడా అదే కోరికలు. అందుకే ఏమన్నాడు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో, కాగా దేవుడు తన క్రీస్తు మహిమైశ్వర్యం యందు మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. అది counter guarantee, it is confirm. దాని స్టేట్మెంట్ పట్టుకుని ఆస్క్ అంటే you will get it అంటే, ఇప్పుడు మత్తయి సువార్తలో ఆ ఏడు ఏడు పట్టుకుని నువ్వు అడుగుడి మీకు ఇవ్వబడు. ఏంటి అడగమన్నాడు? పరిశుద్ధాత్మ దేవుడిని అడగమన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నా విశ్వాస జీవితాల్లో నా పోరాటాన్ని ఎలా గెలుచుకోవాలి, నా విశ్వాసాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, నా దేవుని సమాధానం నేను ఎలా పొందుకోవాలి, దేవుని వాక్యపు లంగర వలె నిరీక్షణ కొరకు నేను ఎలా బ్రతకాలి, నా విశ్వాస జీవితం కొరకు దాని యందు నేను ఏ రకమైన పద్ధతిలో నిలబడాలి, వీటిని కదూ ప్రభు నేర్పుతాడు. ఇవి కాకుండా లోకంలో ఉండేటువంటి కోరికలను గురించి ఎప్పుడూ అడగడు. ప్రభు నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు పెళ్లి చెయ్యి, నాకు పిల్లల్ని ఇవ్వు, నాకు వీసా స్టాంపింగ్ ఇవ్వు, ఆ నాకు అక్కడికి వెళ్తున్నాను, నాకు అప్పు పుట్టించు, నా అప్పులు తీర్చు, నా ఆరోగ్యాన్ని బాగు చేయి, ఇలాంటివి ఏవి కావు. ఎప్పుడు వీటిని అవసరతల మధ్యలో ఉండే కోరికలను దాటి ప్రార్థనలుగా మలచబడతాయి అంటే, ఉదాహరణకి రోగి బాగోలేదు అన్నాడు అనుకోండి, ఆ రోగి కొరకు ప్రార్థన చేసినప్పుడు నూనె రాసి ప్రార్థన చేసినట్లయితే పరిశుద్ధమైన నీతిమంతుని ప్రార్థన తప్పకుండా స్వస్థపరుస్తుంది అని ఉంది కాబట్టి, నీ విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరిచి లేపుతుంది కాబట్టి దేవుడు అతను లేపుతాడు అని రాసింది కాబట్టి ప్రార్థన అనే పదం అక్కడ వాడబడింది. అక్కడ కోరిక కాదు, అది అవసరం. ఏమిటి? అతడు రోగి అయి ఉన్నాడు, అతని వలన ఇంటి వారికి ఇబ్బంది, అతనికి ఆర్థికమైన నష్టం, మానసికమైన సంఘర్షణ, శారీరకమైన బలహీనత, ఇలాంటి చాలా పరిస్థితులు అతనికి ఉంటాయి. ఇప్పుడు ఆ రోగమును స్వస్థపరచడానికి దేవుని ఆత్మ ద్వారా జరిగించేటువంటి ఒక ప్రార్థనగా, దేవుని కోరికగా అక్కడ తీర్చామనుకోండి, దేవుని అవసరతంగా మారింది అనుకోండి, అది ఆటోమేటిక్ గా ప్రార్థనగా మారింది. అది తప్ప మిగిలిన విషయాల్లో ఏవి మీరు అడుగుతున్నా మీ వ్యక్తిగత ఇచ్ఛ, ఇష్టము, నెరవేర్పు, కోరిక వీటి మీద నడుస్తుంది. ఇది బాహ్య సంబంధమైన పద్ధతుల్లో అంటే హైందవాచార సంస్కృతిలో మాట్లాడినప్పుడు సంకల్పం అనే పదం వాడతాం. సంకల్పం చెప్పండి, సంకల్పం చెప్పుకోండి, సంకల్పం అనుకున్న తర్వాత మనం మాట్లాడితే అని సంకల్పానికి మంత్రం ఉంటుంది. ఒక సంకల్పం మనసులో అనుకుని ఊహించి దానికి ఒక మంత్రాన్ని కలిపినట్లయితే ఆ సంకల్ప ఉవాచ ఆ భగవంతుడు ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఉపయోగించుకుంటాడు. ఆ మనిషి యొక్క ఉవాచలో నుంచి వచ్చేటువంటి ఆ సంకల్పం నెరవేరు. ఇది అంతే. ఈ సంకల్పం అనే పదం మనం వాడం కాబట్టి మన హృదయంలో నిశ్చయించుకున్న దానిని దేవుడు ఇస్తాడు అనేటువంటి ధైర్యాన్ని అక్కడ సంకల్పం అంటాం. దానికి మంత్రం పెడితే, దీనికి మాట మాట్లాడితే ప్రార్థన. ఇది ఇక్కడ మార్చేసాం మనం. ఈ ప్రార్థన పట్టేసుకుని ఎవడికి కావాల్సిందల్లా అడగదాం రండి, రాత్రి అంతా ఉపవాస ప్రార్థన. ఏం ప్రార్థన చేశారు అంటే, నిజానికి ఒక్క మాట ఇక్కడ చిన్న ఒక లైన్ పక్కకెళ్ళి మళ్ళీ వస్తాను. ఉపవాస ప్రార్థన, ఉపవాసం ఉంటాడు తప్పులేదు, ప్రార్థన అంటాడు ప్రార్థన చేయడు, వాక్యం చెప్పిస్తారు పాస్టర్ గారు నాలంటి పిలిచి ఉపవాస ప్రార్థనలో వాక్యాలు చెప్పండి. ఉపవాస ప్రార్థనలో నేను మూడు గంటలు రెండు గంటలు ఒక పూట వాక్యం చెప్పాను, మరి వాళ్ళు ఎప్పుడు ప్రార్థన చేస్తారు?
దానికి ఉపవాస ప్రార్థన ఎందుకు? ఉపవాస ఉపవాస వాక్యం చెప్పించుకోవడం అని చెప్పుకోండి. మీరు ఉపవాసం ఉండి వాక్యం వింటామని చెప్పండి, పోనీ ప్రార్థనలు ఉండవు. సో ఇప్పుడు అలాగని ప్రార్థన చేద్దామండి, ఉపవాస ప్రార్థన అని చెప్పేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకరి తర్వాత ఒకరు, లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిపో, లేకపోతే పది మంది కలిసో, లేకపోతే గుంపు కట్టో, లేకపోతే గొలుసు కట్టో, అందరూ ఒకటి ప్రార్థన మొదలు పెట్టండి. మొదటిసారి వచ్చినప్పుడు ఉజ్జీవంగా జరుగుద్ది. రెండో నెల లేకపోతే రెండో వారం మీరు ఎప్పుడో పెట్టండి, నలుగురు ముగ్గురు వస్తారు. ఏమంటే ఏంటంటే పొద్దున్న సాయంత్రం ప్రార్థన ఏంటి చేస్తామండి. మనం మొదటిసారి ఉద్యమం ఎందుకు జరిగింది? ప్రార్థన అనేటప్పుడు అది తగ్గిపోద్ది, సంఖ్య తగ్గిపోద్ది, ఉద్యమము తగ్గిపోద్ది. మరి ఏం కావాలి? పాటలు, ఆరాధన, నాట్యాలు, ఇంకా ఆ తర్వాత పొగలు, ఇంకా ఆ తర్వాత పాస్టర్ గారి తాలూకా టాలెంట్, అదే పాటలు, టాలెంట్ అనకండి, ఆరాధన అనుకుందాం. పాస్టర్ గారు ఓ పాట, అమ్మగారు ఓ పాట, వాళ్ళ అబ్బాయి ఓ పాట, వాళ్ళ అమ్మాయి ఓ పాట, వాళ్ళ అల్లుడు ఓ పాట, కూతురు ఓ పాట. సంఘంలో పది మంది పూడు ఉన్నారు అనుకోండి, సంఘంలో పోటుగాడు ఒకడు ఉంటాడు. అంటే మాటలు మీకు బాధ కలిగించవచ్చు. ఈ పోటుగాడు ఎవడంటే సంఘ పెద్ద. ఈ పెద్ద ఆయన పాట పాడాలా, ఆ తర్వాత సెక్రటరీ గారు పాట పాడాలా, వాళ్ళ అమ్మగారు పాడాలా, వాళ్ళ అయ్యగారు పాడాలా, వాళ్ళ కొడుకులు పాడాలా, ఈ టీం పాడాలా, ఇది ఒక గుంపు పాడాలా, ఆ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఒక పాట పాడాలా. మరి ఉపవాస ప్రార్థన ఏది? ప్రార్థన ఏది అసలు? ప్రార్థనకి వెళ్ళామంటే ప్రార్థన చేయటం అంటే దేవుని సంకల్పాన్ని సిద్ధపరచుకుంటూ దేవుని కోరికను నెరవేర్చడానికి ప్రభువాన్ని వాడుకుంటున్నట్లుగా నేను చేయటానికి సహాయం చేయి, నీ బలము నాకు ఇవ్వు, నీ కృపను నెరవేర్చడానికి నన్ను సిద్ధపరచు, నీ నీతిని నెరవేర్చడానికి నన్ను నిలబెట్టు. ఇవి కాదు మనం అడగాలి. ఇక్కడ ప్రార్థన అంటే కోరికలను తీర్చుకోవటానికి అనేటువంటి సంకల్పంలోకి మనుషులు మారిపోవడం వల్ల దానికి ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, సంఘ ప్రార్థన, మధ్యరాత్రి ప్రార్థన, ఉదయకాల ప్రార్థన, వేకువ ప్రార్థన, కావలివాని ప్రార్థన, నెహెమ్యా ప్రార్థన, ఎస్తేరు ప్రార్థన. హా, మీకు దండం రద్దాలు. ఎన్ని ప్రార్థనలు పెట్టారో పేర్లు. ఎందుకు ప్రార్థన చేస్తున్న నీకు ప్రార్థన ఇస్తు ప్రార్థన సమాధానం ఇస్తున్న ఆయనకి మధ్యలో సంబంధం ఏంటి? అది ప్రార్థన చేస్తున్న వ్యక్తికి ఇస్తున్న వ్యక్తికి. ప్రార్థన చేస్తున్న వ్యక్తిలో గొప్పతనం ఏం లేదు, ప్రార్థనకు సమాధానం ఇస్తున్న వ్యక్తి గొప్పవాడు. ఆ గొప్పతనం క్రీస్తులో. ప్రార్థన చేస్తున్న మనం వట్టి వారమే, కార్యాలు చేయ దేవుడు శక్తి కలిగిన వాడు.